ఈ నా జీవితం అంతా, నా బ్రతుకంతా ఇంతేనేమో, నా జీవితం ఇంత, నా బ్రతుకే ఇంత, నేను ఈ అప్పులతో ఏదో ఒకటి చేసుకుంటానేమో, ఈ ఆరోగ్యం పాడు చేసుకుంటాము, ఆలోచన చేసుకుంటా ఉంటాము, మైండ్ పాడు చేసుకుంటా ఉంటాము, లేకపోతే ఇంకేదైనా సమస్య గర్భఫల విషయంలో అయినా కావచ్చు. దేవునికి అప్పచెప్పిన తర్వాత నా దేవుడు తగిన సమయం అందు చేస్తాడని చూడం మనం. చూస్తామా? విశ్వాసంతో ఎదురు చూస్తామా? చూడము. తగిన సమయం అందు ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు చేస్తాడు, దేవుడికి అప్పచెప్పాం కదా అన్న విశ్వాసంతో ఉండం. కానీ మరలా నా జీవితం ఇంతే, నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే, నా అప్పులు ఇక తీరవు, నా బాధలు ఇక తీరవు, నా సమస్యలు ఇక తీరవని నువ్వే నీ నోటితో పలికేస్తా ఉంటావు. అంటావా లేదా? దేవుని దగ్గర ఏమో తీర్చయ్యా, నువ్వే తీర్చాలి ప్రభు అంటాము. మరలా అదే నోటితో నేను ఇక తీరవు, ఇక ఇంతే, నా బ్రతుకు ఇంతే, నా సమస్యలు ఇంతే, నేను బతుకున్నాను అంత కాలము కూడా ఇంక ఇంతే అనేసి మళ్ళీ అదే నోటితో అంటాం. దేవుడు ఏమనుకుంటాడు అన్నప్పుడు ఏమనుకుంటాడు? నాకు అప్పచెప్పింది ఈ సమస్యను, నన్ను తీర్చమని అడిగింది, మరలా అదే నోటితో విశ్వాసం లేని మాటలు మాట్లాడుతుంది, విశ్వాసం కోల్పోయిన మాటలు మాట్లాడుతుంది. ఆ ప్రార్థన చేసేటప్పుడు ఉన్న విశ్వాసం, ఆ దేవుడిని అడిగేటప్పుడు ఉన్న విశ్వాసం ఒక గంట ఆగితే ఆ విశ్వాసం మనం కోల్పోతా ఉంటున్నాం. బయటకు వెళ్తే మన విశ్వాసం కోల్పోతా ఉన్నాం. మందిరంలో ఉన్న విశ్వాసం, మందిరంలో ఉన్న బలము మరలా ఇంటికి వెళ్తే కోల్పోతా ఉన్నాం. ప్రార్థించినప్పుడు, కన్నీటి ప్రార్థన చేసినప్పుడు ఉన్న విశ్వాసం కొద్దిసేపు అయిన తర్వాత మరలా కోల్పోతా ఉన్నాం. దేవుడు ఏమంటున్నాడంటే ప్రార్థించినప్పుడు ఇక నేను పొందుకున్నానని నమ్మేమంటున్నాడు. ఏమంటున్నాడు? ఇక నేను పొందుకున్నాను. ఆ ప్రార్థన వల్ల కంటిన్యూ చేసుకుంటా వెళ్ళు. ఇక మరలా మరలా నీకు శాపకరమైన మాటలు రాకూడదు, నీ మాటకు వ్యతిరేకమైన మాటలు రాకూడదు, నీ మాటకు నీ నోటికి దీవెనకరమైన మాటలు మాత్రమే రావాలి. అప్పుడు దేవుడు నీకు ఆ విశ్వాసాన్ని బట్టి నీకు ఏం చేస్తాడండి? గొప్ప కార్యం అనేది చేస్తాడు. పొంది ఉన్నామని నమ్మేయాలంట. ప్రార్థించినప్పుడు ఏమనాలంట? నేను రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ గురించి మనం చెప్పాను. ఆ స్త్రీ ఏం చేసింది? మనసులో ముందే నమ్మేసింది. ఆ యేసే వస్త్రపు చెంగు ముట్టినా చాలు అని ముందే ఏం చేసింది? హృదయంలో నమ్మింది. అక్కడికి వెళ్ళా కూడా పట్టుకున్నా కూడా నమ్మింది. ఆ నమ్మకమే తను ఏం చేసింది? ఆ విశ్వాసం ఏం చేసింది? స్వస్థపరిచింది. నువ్వు నమ్మలేకపోతున్నావు ఈరోజు. మనసులో నమ్మాలి, దేవుని దగ్గరికి వెళ్ళాక నమ్మాలి. ఆ నమ్మకం నువ్వు కంటిన్యూ చేస్తే నీ జీవితం ఏమవుతుంది? గొప్ప కార్యం చేస్తావు. లేదు, ప్రార్థన చేసిన తర్వాత దేవుడి వల్ల అవ్వదు, మనిషి వల్ల అవ్వదు, ఎవరి వల్ల, నా బ్రతికింతే, నేను జీవించినంత కాలము నీకు ఇంతే అనుకున్నావు అనుకో, నీ పరిస్థితికి ఎన్నటికీ మారనే మారదు. దేవుడు అంటున్నాడు, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నావో అప్పుడు నేను ఇక పొందుకున్నాననే విశ్వాసంతో నీవు ఉంటే నీ జీవితంలో గొప్ప కార్యాలని చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ వాక్యము మీరు గుర్తెట్టుకోండి. ఎప్పుడు ప్రార్థించిన ఏం గుర్తెట్టుకోవాలా? సమస్య కొరకు ప్రార్థిస్తున్నావా? బంధకాల కొరకు ప్రార్థిస్తున్నావా? ఇది నా జీవితంలో జరిగింది, నా ప్రభువుకు నేను ఈ పని అప్పచెప్పేశాను, నా దేవునికి అప్పచెప్పేశాను. ఈ భారం ఎవరిపైన వేసాను? ఈ చింత అంతా ఎవరిపైన వేసాను? దేవుని, ఈ చింత నేను మోయలేను, ఈ భారం నేను మోయలేను, ఇదంతా దేవుడికి నేను అప్పచెప్పేశాను అనేసి ఒక తీర్మానం నువ్వు చేసుకొని అట్లా స్థిరంగా మరలా నీ నోటికి శాపకరమైన మాటలు, వ్యతిరేకమైన మాటలు, అల్ప విశ్వాసపు కలిగిన మాటలు ఇక నోటికి రాకూడదు. ఆ విశ్వాసంతో నువ్వు నిలబడి ఉంటే గొప్ప కార్యాలు నీ జీవితంలో, ఆ నమ్మకమే, ఆ విశ్వాసమే నీ జీవితంలో జరిగిస్తుంది. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.